So అందులో ఫస్ట్ వన్ ఏంటంటే just for your understanding observe చేయడం కోసం మాత్రమే ఇది. సో దీని మీద ఎక్సర్సైజ్ బిట్స్ మళ్ళీ ఎక్స్ట్రా చేస్తామండి. సో ఫస్ట్ వచ్చేసరికి with the help of which instrument the density of milk is known, which is the previous of I G B V twenty twenty-two. So which instrument is used to density of a milk, the purity of milk, so the percentage of water in a milk. So పాలల్లో ఎంతవరకు వాటర్ పర్సంటేజ్ ఉంది అనేది మనం ఐడెంటిఫై చేయడానికి మనం ఉపయోగించేటువంటి ఇన్స్ట్రుమెంట్ ఏది? Which is hydrometer, anemometer, lactometer and barometer. So వీళ్ళల్లో వీటిలో మనకి డెన్సిటీ ఆఫ్ మిల్క్ని మనం ఐడెంటిఫై చేయడానికి ఉపయోగించేటువంటి ఇన్స్ట్రుమెంట్ ఏది అంటే which is lactometer. So lactometer is an instrument used to measure the amount of water, purity of milk through the density. So water యొక్క డెన్సిటీని ఉపయోగించుకొని ఆ పాలల్లో ఉండేటువంటి వాటర్ పర్సంటేజ్ని ఐడెంటిఫై చేస్తామండి. And the second one, the instrument used to measure the speed of a vehicle. ఇది సైనిక్ స్కూల్ ట్వంటీ ట్వంటీలో వచ్చినటువంటి క్వశ్చన్ అండి. So twenty twenty Sainik school వచ్చినటువంటి క్వశ్చన్ మనకి ఏంటి అంటే ఒక వెహికల్ యొక్క స్పీడ్ని, సో ఒక వాహనం యొక్క వేగాన్ని, మూవింగ్ వెహికల్ యొక్క వేగాన్ని ఐడెంటిఫై చేసేది speedometer, photometer, odometer and tachometer. ఇది ట్వంటీ ట్వంటీలో వచ్చింది, అలానే ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా వచ్చింది అండి. సైనిక్ ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా వచ్చింది question. So important question. So speed of a vehicle, ఒక వే ఒక వెహికల్ యొక్క స్పీడ్ని మనం ఐడెంటిఫై చేసేదాన్ని ఏమంటామంటే స్పీడోమీటర్. సో ఈ రెండు కన్ఫ్యూజ్ అవ్వద్దండి, ఓడోమీటర్, స్పీడోమీటర్ రెండు కూడా వెహికల్కి సంబంధించినవే. So odometer explains the distance travelled by a vehicle. So ఒక వెహికల్ ఎంత డిస్టెన్స్ ట్రావెల్ చేసిందని చెప్పేదాన్ని ఓడోమీటర్ అంటాం. ఇది speed of moving vehicle. So కదులుతూ ఉన్నటువంటి వాహనం యొక్క వేగాన్ని మనకు చూపించేదాన్ని స్పీడోమీటర్ అంటామండి. So for this question the answer is speedometer. And next third question, what is measured by barometer? So barometer అనేది ఏం మెజర్ చేస్తుంది? సో మనం చెప్పుకున్నామంటే బ్యారోగ్రాఫ్ అండ్ బ్యారోమీటర్. ఇది ఆర్ఎంఎస్ ట్వంటీ ట్వంటీ వన్లో వచ్చినటువంటి క్వశ్చన్, రాష్ట్ర military schools. So barometer or barograph. Barograph is an instrument, it's recording the continuous recording of the atmospheric pressure, and barometer is used to measure the atmospheric pressure. ఆ రికార్డ్ చేసినటువంటి అట్మాస్ఫిరిక్ ప్రెజర్ని మెజర్ చేసేదాన్ని ఏమంటామండి? Barometer. So barometer is an instrument used to measure the atmospheric pressure. ఓకేమా. Next, And what is measured by anemometer? So anemometer is an instrument to use the force and velocity of the wind. So anemometer is an instrument which is used to measure the speed and velocity of wind. So wind speed ని మనకి ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని మనం యానిమోమీటర్ అని పిలుస్తామండి. So better understanding, anemometer is used to measure the speed and velocity of the wind. And galvanometer is used to measure, ఇక్కడే మనం కన్ఫ్యూజ్ అవ్వకూడదండి. ఆర్ఎంఎస్ ట్వంటీ నైన్టీన్లో వచ్చినటువంటి క్వశ్చన్ ఏంటి సార్ అంటే, so galvanometer almost ammeter both are same, but galvanometer is an instrument used to measure the electric current with low magnitude. So తక్కువ మ్యాగ్నిట్యూడ్లో ఎలక్ట్రిక్ కరెంట్ని యూజ్ చేసేదాన్ని మనం గాల్వనోమీటర్ అంటాం. బట్ ఇక్కడ మనకి అమ్మీటర్ అనేటువంటి ఆప్షన్ మనకి క్వశ్చన్ అడగల. సో గాల్వనోమీటర్ ఇచ్చాడు, ఇక్కడ లో మ్యాగ్నిట్యూడ్ హై మ్యాగ్నిట్యూడ్ ఏమీ ఇవ్వాల. సో కాబట్టి electric current. So galvanometer is an used to measure the electric current. ఓకేనా. Next one, fathometer used to measure. R M S twenty ఎయిటీన్లో చూస్తే సైంటిఫిక్ డివైజెస్ అనే కాన్సెప్ట్ నుంచి ఎవ్రీ ఇయర్ కూడా మనకి ఆర్ఎంఎస్ సైనిక్ స్కూల్స్కి సంబంధించినంత వరకు ఈ కాన్సెప్ట్ నుంచి బిట్ డెఫినెట్గా వస్తుంది. So fathometer is used to measure the measure the earthquakes, rainfall, sound intensity, ocean depth. So earthquakes అయితే మనకి సెస్మోగ్రాఫ్ అంటామండి, which is detect and records the earthquakes. So ఎర్త్క్వేక్స్ని detect చేస్తే దాన్ని రికార్డ్ చేస్తుంది. And rainfall, the amount of rainfall in a particular ఏరియానే over a period. So రైన్ఫాల్కి సంబంధించి కాబట్టి అది కాదు. Sound intensity is recorded by the audiometer. So for this question, fathometer is used to measure the ocean depth. So సముద్రాల యొక్క లోతును కొలిచేదాన్ని మనం ఫ్యాథోమీటర్ అని పిలుస్తామండి. And which of the following device is used to measure body temperature? చూడమ్మా, ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చింది, అలానే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా సేమ్ క్వశ్చన్ రిపీట్ అయింది. బాడీ టెంపరేచర్ని మనకి మెజర్ చేసేటువంటి ఇన్స్ట్రుమెంట్ ఏది? సో ఇక్కడ మనకి వితౌట్ టచ్ అండ్ ఆబ్జెక్ట్ అని అడిగితే మాత్రం పైరోమీటర్ రాయాలండి. బట్ అక్కడ టచ్కి సంబంధించి ఎలాంటి డిస్కషన్ లేదు. అండ్ ఇక్కడ ఇంకొక డిస్కషన్ ఏంటంటే ఇందులో పైరోమీటర్ అనే ఆప్షన్ కూడా లేదండి. సో మనం ఈజీగా దీన్ని ఐడెంటిఫై చేయొచ్చండి. బాడీ టెంపరేచర్ ఐడెంటిఫై చేయడానికి మనం యూజ్ చేసేది ఏది అంటే థర్మామీటర్. సో లాక్టోమీటర్ అనేది purity of milk, and barometer is measure the atmospheric pressure, and speedometer is about the speed of a moving vehicle. So ఈ థర్మామీటర్ అనేటువంటి ఇన్స్ట్రుమెంట్ని మనం బాడీ టెంపరేచర్ని యూజ్ చేయడానికి ఉపయోగిస్తామండి. Now it's completed for the small revision. So ఈ సైంటిఫిక్ డివైజెస్ అనేటువంటి కాన్సెప్ట్ని మనం ఈరోజు కంప్లీట్ చేసుకున్నామండి. దీని మీద ఎక్సెస్ ఎక్సెస్ బిట్స్తో మళ్ళీ వీడియోతో మీ ముందుకు వస్తామండి. Thank you, thank you so much.